ఏందే రేవంత్, నువ్వు ఒక్కని వస్తే కదా ఈ బక్కపల్సనోని బెదరగొట్టినికే ఇద్దరు వచ్చిర్రా?
నిన్ను బెదరగొట్టేందుకు కేసీఆర్ ఆల్రెడీ నువ్వు మాకు బెదురుతున్నావు, వణుకుతున్నావు. అందుకే అసెంబ్లీకి వస్తలేవు, వచ్చిన అరగంట కూడా ఉంటలేవు.
komatireddy, నీకు ఇదివరకే చెప్పిన నువ్వు ఈ డిస్కషన్లకు పనికిరావని. నాతోని పోటీ పడాలంటే ఈ గుంపు మేస్త్రితోని అవుతుందేమో కానీ నీతోని కాదు. నువ్వు జర కామ్గా ఉండాలి, అర్థమవుతుందా?
మాటలు చక్కగా రాని పొంకనాల పోషెట్టి komatireddy అన్న దాంట్లో తప్పేమున్నది? అసలు అసెంబ్లీకి రానోన్వి నీకు ప్రభుత్వం జీతం ఎందుకు ఇయ్యాలే? కరెక్ట్గా చెప్పి రేవంత్ గారు, అట్లనే కడుగుర్రి కడుగురు అట్లనే.
ఇగో గీ భజన చేసుడే బంజి. నువ్వెంత భజన చేసినా కూడా మంత్రి కంటే పెద్ద పోస్టుకు పోలేవు మీ కాంగ్రెస్ హయాంలో.
మా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక లెక్కనే చూస్తుంది. సీఎం మంత్రి అని మాకు ఏముండవు, అందరం ఒక్కటే.
ఇవన్నీ చెడ్డీలు తొడుక్కునే చిన్న పోరగాళ్ళకి చెప్పు, నాలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్న జాతిపితకు కాదు.
సిగ్గుండే మాట్లాడుతున్నావా? ఒక తాగుబోతోడు జాతిపిత ఏందా? ఈ బగ్గగొట్టే ఎండలకు నీ దిమాగ్ ఖరాబ్ అయిందా ఎట్లా? కరెక్ట్ చెప్పినావు రేవంత్, తాగుబోతోడు జాతిపిత అంట.
నువ్వు జర మూస్తావా komatireddy? నువ్వు తాగుడు గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తున్నది నాకు. తాగి తాగి నోరు కూడా తిరుగుతలేదు నీకు. ముయ్ నోరు ముయ్. ఇగో గుంపు మేస్త్రి, టాపిక్ ఇడిచిపెట్టి ఏదేదో మాట్లాడుతున్నావు. Come to the topic.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికి లక్ష యాభై ఒక్క వేల కోట్ల అప్పు చేసినాం. అసలు రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, ఏం చేయాలో మా సీఎంకి అసలు సమజ్ లేదు.
మరి చేత కాకపోతే రాజీనామా చేయి సీఎం సీటుకు. రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలో నేను చేసి చూపిస్తా.
ఏం చేస్తావు నువ్వు? ఇంకా అప్పుల పాలు చేస్తావా? ప్రజలను ఇంకా హింస పెడతావా? చెప్పు చెప్పు, మా రేవంత్ అడిగిన దానికి సమాధానం చెప్పు. సమాధానం చెప్పా, సమాధానం చెప్పు.
తారు డబ్బల కంకరేసి లోడాలోడా ఊపినట్టు ఎందుకట్లా అరుస్తున్నావు? జరసేపు ఆగు, రేవంత్కి నేను సమాధానం చెప్పాలి కదా.
ఆ చెప్పా వింటున్నా, నాకు కూడా కావాల్సింది నీ సమాధానమే. ఆ చెప్పు చెప్పా చెప్పు, అడిగిన దానికి సమాధానం చెప్పు. komatireddy గారు ఊకనన్న తీసుకొచ్చిన నిన్ను డిస్కషన్కు జర కొంచెం సేపు ఆగు, ఆయన గారేమో చెప్తారంట. ఆ చెప్పు కేసీఆర్.
సంవత్సరంలో లక్ష యాభై ఒక వేల కోట్ల అప్పు చేసినా అంటివి. ఎందుకైతే అంతగానం? రైతు బంధు డెబ్బై ఐదు శాతం మందికి ఇవ్వకపోతివి. డెబ్బై ఐదు శాతం మందికి ఉచిత కరెంట్ అమలు కాలేదు. అరవై శాతం మందికి ఐదు వందలకి గ్యాస్ బుడ్డి అస్తలేదు. బస్సులల్లో ఆడోళ్లకు ఫ్రీ అంటివి, మగోళ్లకు రేట్లు పెంచితివి. ఇక ఇవి కాక ఇందిరమ్మ ఇల్లు లేవు, మహిళలకు రెండు వేల ఐదు వందలు లేవు, షాదీ ముబారక్ లేదు, వృద్ధులకు పెన్షన్ పెంచలేదు, అమ్మాయిలకు స్కూటీ ఇస్తాని ఇయ్యలేదు. ఏందే నీ వల్ల నీ పార్టీ వల్ల మా తెలంగాణ ప్రజలకు ఉపయోగం?
ఏ ఎవరు చెప్పిర్రా ఇవన్నీ చేయలేదని? మా ముఖ్యమంత్రిని అనవసరంగా తప్పు పడుతున్నారు మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మంచి కూడా చెప్తున్నా. నువ్వు ఆగవయ్యా komatireddy, ఆయన అడిగిన దానికి జవాబు నేను చెప్తా.
ఆ చెప్పురు చెప్పురి, మరి నన్ను ఎందుకు పిలిచిర్రు? నేను చక్కగా ప్రిపేర్ అయ్యి రాలేదు.
మరి పీకనీకి వచ్చినావా? చెప్పేది వినాలే కదా. నువ్వు చెప్పు రేవంత్.
మొత్తం ఏడు లక్షల కోట్లు అప్పు చేసి మా ప్రభుత్వం మీద భారం వేసిర్రు. మా ప్రభుత్వానికి నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తున్నది.
ఓహో, మేము అధికారంలో ఉన్నప్పుడు గింతగానం కూడా రాలేదు మాకు. ఆ చెప్పు చెప్పు.
ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లల్లా నువ్వు మీ ప్రభుత్వం చేసిన అప్పులకు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాం. ప్రభుత్వ ఉద్యోగులకు ఆరు వేల ఐదు వందల కోట్లు పోతున్నాయి. ఇంకా మిగిలేదెంత? ఎంత మిగులుతాయి? మా అంటే ఇంకా ఐదు వందల యాభై కోట్లు ఏమో మిగులుతాయి.
నేను జరసేపు కామ్గా ఉండమన్నారు కదా, it's not correct.
ఆ ఐదు వందల యాభై కోట్లల్లా ఆరు గ్యారంటీలు మెల్లమెల్లగా అమలు చేసుకుంటా పోతున్నాం. ఒకసారి రైతు బంధు ఇవ్వకపోతే ఇంకోటి ఏదన్నా తీర్చుకుంటా పోతున్నాం. సర్దుకోవాలే కదా.
నేను అదే అంటున్నా రేవంత్, నువ్వు ప్రజలకు న్యాయం చేయనప్పుడు అడ్డమైన హామీలన్నీ ఎందుకు ఇచ్చినావు? ఇప్పుడు రాష్ట్రాన్ని ఎందుకు దివాలా చేసినావు?
పనిమంతుడు పందిరేస్తేనట కుక్క తోక తలిగి కూలిపోయిందట. దివాలా ఏం తీయలేదు గాని నీ కొడుకు నీ అల్లుడు జోరుగా ఎగురుతున్నారు. జర నోరు అదుపులో పెట్టుకోమను. అవు, ఆ హరీష్ రావు తాడి చెట్టు అంత పెరిగిండు కానీ ఆవగింజంత అవగాహన కూడా లేదు.
కళ్ళ ముందు నన్ను పెట్టుకొని లేనోళ్ళని తిడతారేందివే? ఇగో రేవంత్, పెద్దోనిగా నీకు సజెషన్ ఇస్తా, తీసుకుంటా అంటే.
ఏందో చెప్పి పాడువాడు.
ఇక నువ్వు రాష్ట్రాన్ని నడిపించలేని అంటున్నావు కాబట్టి నువ్వు సీఎం సీటుకు రాజీనామా చెయ్యి.
ఆ చేస్తే?
నీకు చేతనైతలేదు అంటున్నావు కదరా భయ్, ఆ సీట్ల నేను కూర్చొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా.
ఎందుకో నాకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది రేవంత్, ఒకసారి ఆలోచించుకో. ఆహా, ఒకసారి ఆలోచించుకో అంటున్నా అంతే.
అయిపోయి.